నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ AV రమణ తమ సర్కిల్ పరిధిలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే చర్యలో భాగంగా నేటి బుధవారం ఉదయం ఆటో యూనియన్ మరియు ఆటో డ్రైవర్లతో సమావేశమయ్యారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న విశ్వోదయ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి పట్టణ పరిసర గ్రామ ఆటోలతో పాటు ఆటో డ్రైవర్లను క్రీడా మైదానంలోకి పిలిపించారు. అనంతరం సిఐ ఏవీ రమణ వారికి ట్రాఫిక్ రూల్స్ ను తెలియజేశారు. విధిగా డ్రైవింగ్ లైసెన్స్ తో పాటు ఆటోకి సంబంధించిన ప్రాపర్ డాక్యుమెంట్స్ కలిగి ఉండాలన్నారు. సెల్ ఫోన్ రహిత డ్రైవింగ్ చేస్తూ సిట్టింగ్ కెపాసిటీకి తగిన విధంగా ప్యాసింజర్లను ఎక్కించుకోవాలని వారికి సూచించారు. మద్యం, జూదం, గంజాయి, గుట్కా, పాన్ వంటి మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. తెలుసో తెలియకో మత్తు పానీయాల రవాణాలో భాగస్వామ్యం కావద్దని హెచ్చరించారు. వెంకటగిరి సర్కిల్ బాధ్యతలు తీసుకున్న మొదటిసారి మంచిగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని, తదుపరి రెండవసారి నియమ నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టరీత్యా ఫైన్లతో పాటు కేసులు బుక్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రమణయ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆనెస్ట్గా ఎంతమందికి లైసెన్స్ లేదో ఎత్తండి, నేనేం చేయను, కానీ కాకపోతే దానికి రెస్ట్రిక్ట్ ఏందనేది చెప్తా. ఎంవీఐ గారితో మాట్లాడే నేను, మీకు లైసెన్స్ అనేది ఇమీడియట్గా ఇప్పిస్తారు. తర్వాత మీరు మామూలుగా వెళ్తే ఒక ఐదు వేలు ఏమో బ్రోకరేజ్ ఏదో ఉందని చెప్పేసి దానివల్ల వెనక్కి ముందుకు తగ్గుతున్నారనే విషయం తెలిసింది నాకు. కాబట్టి మీకు రెగ్యులర్ ఛార్జెస్ అయ్యే ఆ రెగ్యులర్ ఛార్జెస్ తోని మీకు లైసెన్స్ వచ్చే విధంగా నేను ఎంవీఐ గారితో నేను మాట్లాడాను. రేట్తోనే మీకు లైసెన్స్ వస్తుంది. లైసెన్స్ నేను ఎందుకు ఇన్ని సార్లు అది చెప్తున్నానంటే, మనము సక్రంగా పోయినా లేకపోతే ఎదుటి జరిగిందనుకో ప్రయాణికుడికి, అటువంటప్పుడు మనకు లైసెన్స్ ఉంటే డ్రైవర్కి కనీసం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాడు, వాడి కుటుంబం వీధిని పడకుండా ఉంటుంది. వాడు కనీసం వాడు పోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీస్కి పిల్లలకి ఏదో కొంత కొంత ఇన్సూరెన్స్ వస్తుంది. కాబట్టి కంపల్సరీ లైసెన్స్ అనేది మీ దాంతోనే ఉంటుంది. మీకు కూడా ఏదన్నా ప్రమాదం జరిగిందన్నా కూడా మీ ఫ్యామిలీ బిడ్డలు కూడా ఇంటి మీద ప్రాబ్లం లేకుండా కనీసం ఆ ఇన్సూరెన్స్ అన్న క్లెయిమ్ చేసుకొని వాళ్ళ జీవితం మరీ ఇది కాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయని నేను లెక్కేస్తే మనకందరికీ తెలిసినాయే. ఫస్ట్ పాయింట్, మనము సెల్ ఫోన్తోని డ్రైవింగ్ చేస్తారు కొంతమంది. సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా మంది చూస్తుంటాం, అరే అది చాలా ప్రమాదం రా బాబు, ఒక సెకండ్ అక్కడ ఆపుకొని మనము సెల్ ఫోన్ మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది, లేకపోతే వాడెవడన్నా డ్రైవర్ ఉంటే మనం ఫోన్ మాట్లాడుకోవాలి, తందనాలాడినా ఏం కాదు. కానీ మనమే డ్రైవ్ చేసుకుంటూ మనమే ఫోన్ మాట్లాడుకుంటాం. ఈ ఫోన్ కూడా నిజంగా చెప్తున్నాను, ఎవరైనా సరే ఈ ఫోను మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళతోని ఎక్కువగా మాట్లాడడం, మన భార్య బిడ్డలతోని ఒకటే నిమిషం మాట్లాడతాం. ఎవడైనా సరే భార్య బిడ్డలు ఎవరైనా సరే చెల్లె కానీ అక్క కానీ ఒక నిమిషం మాట్లాడి పెట్టే నాకు అవతల పని ఉందని చెప్పేసి పెట్టేస్తారు. కానీ ఎవరైనా ఆడ మనిషి మాట్లాడుతుంటారు, మీ ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే లవరు, ఇంకేదన్నా కీప్ కావచ్చు, ఇంకేదన్నా సొల్లు బ్యాచ్ ఉంటారు. అది ఊరికే నిన్ను నాకేస్తుంటది, మీకు అర్థం కాదు. అది మొత్తం నాకేసి తుడిచేసిన తర్వాత మొత్తం అడక్క దెంగేటప్పుడు తెలుస్తుంది, ఒరే అమ్మ మొత్తం నాకేసిందే అని. అంతవరకు తెలియదు మీకు ఏంది. కాబట్టి అది మీరు ఆలోచించరు. ఒకటే మాట్లాడు, స్వీట్ వాయిస్తో మాట్లాడుతుంటది అనమాట. స్వీట్ వాయిస్ తోటి మాట్లాడుకుంటా మిమ్మల్ని లైన్లో పెట్టేస్తుంది. మీ జేబులు, ఒళ్ళు, ఇల్లు అన్ని గుల్ల చేసిన దాకా మీకు అర్థం కాదు. మొత్తం పోయిన తర్వాత సగం రోగం వస్తుంది. ఆ రోగం వస్తుంది, ఈ డబ్బులు పోతాయి, అన్ని అప్పుడు తెలిసి అరే నీ అమ్మ నేను పొరపాటు చేశానే అనేటువంటి అప్పుడు బాధపడే కంటే ఈ ఇవన్నీ వ్యవహారాలు తీసి పడదాం. ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంది, మనకు ఒక కుటుంబం ఉంది, పెళ్ళాం ఉంది, అవి శుభ్రంగా చూసుకొని అవి మాట్లాడుకొని మీకు సమయం ఉంటే ఈ సొల్లేసే బదులు అక్కడికి పోయి పెళ్ళాం పిల్లలతోని ఒక గంట కా కాలక్షేపం చేస్తే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మీకు ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని రకాలుగా సుఖంగా ఉంటారు. కాబట్టి ఈ ఫోన్ అనేది మానేసేయండి. తర్వాత ఒక ఆటోలో నలుగురినే ఎక్కించాల, నలుగురిని ఎక్కిస్తారు, దాదాపుగా ఒక ఇరవై మందిని ఎక్కిస్తారు.
నుంచోండి సార్ వెనకాల.
చూసుకోవాలి మీరందరూ కూడా. అంతంత మందిని ఎక్కించుకుంటే ఈ ఉన్న రోడ్లలో మరీ నలుగురు కంటే సరే మేము అనకూడదు, నలుగురు వేస్తే మనకెట్ట గిట్టుబాటు అవుతుంది అనేది ఆలోచన వస్తుంది. కాకపోతే ఇంకొక రెండు మంది ఏదో వేసుకోవాలి తప్పించి ఇరవై మందిని ఎక్కిస్తే ఇటు తొడ మీద ఒక ఆమెను కూర్చోబెడతాడు, ఇటు తొడ మీద ఒక ఆమెను కూర్చోబెడతాడు డ్రైవర్. ఇది కనీసం స్టీరింగ్ తిప్పడానికి కూడా బొచ్చు ఏం కనపడదు ఆడ. కాబట్టి ఈ స్టీరింగ్ తిప్పుకునే ఆలోచన ఉండాలిగా మీకు. ఇట్లా ఇరుక్కొని ఇట్లా పట్టుకొని అందులోనే మళ్ళీ ఒక సెల్ ఫోన్ పెట్టుకొని అందులో లుంగి కట్టుకొని చూడు, ఈ గాలికి పోతా ఉంటే నీ అమ్మ లుంగి లేచి మీద పడుతుంది మొహం మీద, ఏదో సరుకు అంతా బయటపడిపోవాలి. కాబట్టి మీరు వేసేదో కొంచెం ప్రాపర్గా ఉండండి. పైన అయితే షర్ట్ వేసాడు దర్జాగా, కింద చూస్తే లుంగి, లోపల డ్రాయర్ ఉందో లేదో తెలీదు. ఇవన్నీ వ్యవహారాలు చేసుకొని పని చేయొద్దు మీరు. కాబట్టి వీటి వల్ల ప్రమాదాలు. నేను ఊరకే కామెడీగా అనిపించినా కూడా ఈ లుంగితోని డ్రైవ్ చేసిన మోటార్ సైకిల్ మీద ఈ లుంగి లేచి ముఖం మీద పడి, నేను జరిగిన విషయమే చెప్తున్నా, మోటార్ సైకిల్ మీద రయ్యని వెళ్ళిపోతుంటే లుంగి లేచి ముఖం మీద పడితే వాడికి అర్థం కాకుండా పోయి గోతిలో పడి చచ్చిపోయినాడు వాడు. ఏమన్నా జరిగినాయి, నేను నేను లైవ్లో ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చూసి చూసి ఉన్నాయే చెప్తున్నా నేను, నాకేం కొత్తవి కాదు, నేను సృష్టించినవి కాదు. కాబట్టి దయచేసి ఈ లుంగీలు కట్టడం, ఈ సెల్ ఫోన్లు మాట్లాడటం, తర్వాత ఓవర్ వెయిట్ అంతమందిని ఎక్కించుకోవటం, ఇవన్నీ కూడా మీరు కొంచెం కంట్రోల్ చేసుకుంటే మనం సుఖంగా ఉంటాం, మన ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది, అందరూ కలిసిమెలిసి ఉండవచ్చు. కాబట్టి మీరు వచ్చినటువంటి గ్రామంలో టౌన్లో తిరుగుతూ ఉండే ఒక్క చోట పాత బస్ స్టాండ్ వెళ్ళి లేకపోతే రాజావారి వీధిలో ప్రతి కూడల్లో నాలుగైదు ఆటోలు పెట్టేసి వాడు ఒక సైడ్ ఆటో పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఈ బస్ స్టాండ్ దగ్గర ఈ ఆటో పెడితే ఆటో పక్కన రెండు మూడు ఆటోలు పెట్టేసి కుప్పగా ఒక ఐదు ఆరు ఆటోలు ఉంటాయి. ఎందుకు అట్లా పెడితే వల్ల ఏం ఉపయోగం? ఆ ప్యాసింజర్ వస్తే నీవే ఎక్కాలనేది ఒక ఆలోచన. ఇవన్నీ తాపత్రయంతో లేనిపోయేటువంటి అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మాకు ఇబ్బంది అనిపిస్తే, పబ్లిక్ అంతా కూడా ఇబ్బంది అనిపిస్తే మాకు కూడా అసహ్యంగా అనిపిస్తుంది. పోలీస్ వ్యవస్థ ఉందా లేదా, ఇక్కడ ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు, వెంకటగిరి పోలీసు వారు ఏం చేస్తున్నారు అనే మాట వస్తుంది మాకు. వస్తే మేము మేము మీద పడిపోయామంటే మీరు ఇబ్బంది పడిపోతారు. రోజు మీరు లైవ్ ఒక ఆటోని నడుపుకుంటే ఐదు వందలు వస్తాయి, దానికి డీజిల్ పోతుంది, దానికి మీరు ఫైనాన్స్ ఉంటుంది, ఇన్ని చేసుకొని ఇంటి దగ్గర పెళ్ళాం పిల్లలకు పెట్టుకోవాలి. మీరు ఇవన్నీ కాకుండా మళ్ళీ సాయంత్రం అవ్వగానే క్వార్టర్ అంటారు. ఏందిరా బాబు ఇదంటే క్వార్టర్ వేసుకోవాలా పండుకోవాలి. ఈ క్వార్టర్ అయితే రెండు వందల రూపాయలు పాయ, మీ దగ్గర మూడు వందలు ఉండే మూడు వందల్లో వంద రూపాయలు డీజిల్ బాయ్, తర్వాత ఏదన్నా చిన్నది టైర్ పంచర్ అయితే యాభై రూపాయలు పాయ, దానికి ఏదన్నా ఒకటి గేర్ బాక్స్ ఇదో అదో పోయిందంటే రెండు వేలు పై, మళ్ళీ ఫైనాన్స్ తెచ్చుకోవాల్సిందే. ఇన్ని ఇబ్బందులు పడతారు. కాబట్టి జాగ్రత్త అనేది ఉండాలా. మీకు బండిని జాగ్రత్తగా నడుపుకోవాలా, ప్రతిదీ బండిని కంట్రోల్లో పెట్టుకోవాలా, దానికి అన్నీ ఉన్నాయా లేదో చూసుకోవాలా. అన్నీ చూసుకుంటా ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ క్వార్టర్ తాగటం వల్ల మీకు ఏమొస్తుంది? సంతోషం వస్తుందా? కష్టం వస్తుందా? కష్టం పోద్దా చెప్పండి? వాళ్ళు తాగాలనిపిస్తుంది. మీరు ఈ ప్రయాణికులు వేసుకొని తాగొద్దు. మీ ఇంటికి పోయిన తర్వాత బండి ఇంటికాడ పడేసి మీరు మీ సంతోషం కోసం ఒక పెగ్గు రెండు పెగ్గులు వేసుకుంటానంటే వేసుకోండి. అసలు మానేస్తే చాలా సంతోషం, అది కూడా మిగులుతుంది. రెండు వందలు సేవింగ్కి వస్తాయి, పిల్లలు చదువుకుంటారు. మీరు కష్టపడ్డట్టు మీరు యూనిఫామ్ వేసుకొని మీరు ఈ ఆటోలు నడుపుకున్నట్టు మీ బిడ్డలు ఎందుకు అట్లా ఇబ్బంది పడాలా? ఆ బిడ్డల్ని చదివించండి, గట్టిగా చదివించండి, మంచి స్కూల్స్లో చదివించండి. చదివించలేని వాళ్ళు కూడా ఇట్లాంటి గురుకుల పాఠశాలనే బ్రహ్మాండంగా చెప్తారు. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా, నేను నేనేం ప్రైవేట్ స్కూల్లో చదువుకోలే, గవర్నమెంట్ స్కూలే. ఫ్రమ్ the beginning అన్ని చదువుకోవడం అంతా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఉద్యోగాలు రావనేది మీరు అనుకోమాకండి. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళు కూడా బాగానే చదువుతారు. చదివించే వాళ్ళని పిల్లలు బాగా గట్టిగా చదివించండి. వాళ్ళు కూడా మీలాగా బాధపడి ఇబ్బంది పడి ఆటోలు నడుపుకునే విధంగా మీరు అట్లా ప్రయత్నం చేయమాకండి. ఈరోజు మీరు సంతోషపడితే రేపొద్దున మనం కష్టం చూసుకోవాలి. ఈరోజు మనం కష్టపడితే రేపొద్దున మనం సుఖంగా ఉంటాం. అది గుర్తుపెట్టుకోండి, ఆలోచించుకోండి. కాబట్టి ఆనెస్ట్గా ఎంతమందికి లైసెన్స్ లేదో ఎత్తండి, నేనేం చేయను. కానీ కాకపోతే దానికి రెస్ట్రిక్షన్ ఏందనేది చెప్తా. ఎంవీఐ గారితో మాట్లాడే నేను, మీకు లైసెన్స్ అనేది ఇమీడియట్గా ఇప్పిస్తారు. తర్వాత మీరు మామూలుగా వెళ్తే ఒక ఐదు వేలు ఏమో బ్రోకరేజ్ ఏదో ఉందని చెప్పేసి దానివల్ల వెనక్కి ముందుకు తగ్గుతున్నారనే విషయం తెలిసింది నాకు. కాబట్టి మీకు రెగ్యులర్ ఛార్జెస్ అయ్యే ఆ రెగ్యులర్ ఛార్జెస్ తోని మీకు లైసెన్స్ వచ్చే విధంగా నేను ఎంవీఐ గారితో నేను మాట్లాడాను. రేట్తోనే మీకు లైసెన్స్ వస్తుంది. లైసెన్స్ నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మనము సక్రమంగా పోయినా లేకపోతే ఎదుటి ఇబ్బంది కలిగించుకోవచ్చు. అందరూ ప్రత్యేకంగా వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ ఒకసారి.